ప్రియా న్యూస్కు స్వాగతం. ఈ వార్తల్లోని ముఖ్యాంశాలు.
తిరుమల దివ్యక్షేత్రం ఏడుకొండల పాదాల చెంత ముంతాజ్ హోటల్ అలియాస్ ఒబెరాయ్ గ్రూప్ వారు అక్రమంగా అన్యాయంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎటువంటి అనుమతులు తీసుకోకుండా గత మూడు నెలల నుంచి అక్రమ కట్టడాలు కడుతున్నా కూడా పంచాయతీ అధికారులు ఈ రోజుకి ఈ అక్రమ కట్టడాల పనులు నిలుపుదల చేయలేదు, అక్రమ కట్టడాలను కూల్చివేయలేదు. కావున ఇప్పటికైనా ముంతాజ్ హోటల్ వారు నిర్మిస్తున్న అక్రమ కట్టడాలను తక్షణమే యుద్ధ ప్రాతిపదికన కూల్చివేయాల్సిందిగా కోరుచున్నామని హిందూ సంఘాల నేతలు కోరుతున్నారు.
మూడు నోటీసులు ఇచ్చారు సార్ ఆపమని, మూడు నోటీసులు ఇచ్చారు, పంచాయతీ వాళ్ళు నోటీసులు ఇచ్చారు. అంటే అది అక్రమ కట్టడం అయితేనే నోటీసులు ఇస్తారు. అయినా దాన్ని కూల్చడానికి ఇంకా ఆలోచన అనేది గోవిందా గోవిందా. ఈరోజు ఎంత బాధాకరమైన రోజు అంటే అంత బాధాకరమైన రోజు. సాక్షాత్ హిందువుల యొక్క మనోభావాలు నిట్ట నిలువున తొక్కేస్తున్నటువంటి ఈ ప్రభుత్వ వ్యవస్థ ఏదైతే ఉందో దీనిపైన నిరసనగా ఈరోజు హిందువులంతా కలిసి వంద మంది వంద ఫిర్యాదులు మన ముంతాజ్ హోటల్స్ ఓబెరాయ్ గ్రూప్ ఏదైతే ఉందో దాన్ని నిలుపుదల చేయాలి అని ఇప్పటికే ప్రభుత్వం మూడు సార్లు మన పంచాయతీ సెక్రటరీ ఏదైతే ఉన్నారో తను మూడు సార్లు కంప్లైంట్ నోటీస్ ఇవ్వడం జరిగింది, కట్ నిలుపుదల చేయాలి అని కట్టడాల్ని. అలాగే తుడా వాళ్ళు కూడా నోటీస్ ఇవ్వడం జరిగింది, అనధికారిక కట్టడాలు కట్టకూడదు అని. అయినా కూడా ఓబెరాయ్ గ్రూప్ వాళ్ళు ఈ కట్టడాల్ని కడుతున్నారు అని అంటే ఏ నమ్మకంతో కడుతున్నారు, వాళ్ళు ఏ ధైర్యంతో కడుతున్నారు? సాక్షాత్ ప్రభుత్వాన్ని ఎదిరిస్తున్నారా, చేతగానే ప్రభుత్వం అని వాళ్ళు తెలియజేస్తున్నారా, లేకపోతే ఈ హోటల్స్ కట్టడానికి ప్రభుత్వమే అండగా ఉందా తెలియాలి. ఇది ప్రతి ఒక్క హిందూ యొక్క మనోభావాలు దెబ్బతినే సంఘటన. ఇది తిరుమల తిరుపతి పవిత్రత నాశనమయ్యే సంఘటన కాబట్టి ప్రతి హిందువు దీనిపైన గళమెత్తాలి, పోరాడాలి. ఈ ప్రభుత్వంగానే దీని కట్టడాలను ఆపి ఆ కట్టడాలను తొలగించకపోతే హిందువులంతా ఏకమై ఆ కట్టడాల్ని హిందువులే కూల్చివేస్తారని మేము తెలియజేస్తున్నాం. తిరుమల తిరుపతి సంబంధించినటువంటి ఏడు కొండలు ఏదైతే ఉందో రెండు వేల ఏడులో ఇచ్చినటువంటి జీవోలు క్లియర్ గా ఉంది. రోడ్డుకు ఏదైతే శ్రీవారిమెట్ట నుంచి మన అలిపిరి వరకు రోడ్డు ఏదైతే ఉందో ఆ రోడ్డు లోపల ఉన్నదంతా తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించింది అని ఇదే మన చైర్మన్ బిఆర్ నాయుడు గారు అన్నారు. మొదటి రోజున జరిగినటువంటి మీటింగ్ లో దీన్ని మేము కట్టడిని మేము వ్యతిరేకిస్తున్నాం, ప్రభుత్వానికి తెలియజేస్తాము, ఆపేయాలని అని. అయ్యా వ్యతిరేకించడం కాదు, ఇది నీ హక్కు, ఇది టీటీడీ చైర్మన్ గారి హక్కు. ఎందుకంటే ఇది తిరుమలకు సంబంధించినటువంటి భూమి, ఇది తిరుమలకు సంబంధించినటువంటి ఈ స్థలంలో ఏ విధంగా ఈ విధంగా హోటల్కి అనుమతులు ఇస్తారు?
ప్రభుత్వమే దీన్ని క్యాన్సిల్ చేయాలని చెప్పినా కూడా ఇంకా వీళ్ళు కడుతున్నారంటే మన గౌరవ మంత్రివర్యులు ఎవరైతే ఉన్నారో పవన్ కళ్యాణ్ గారు, మిమ్మల్ని వేడుకుంటున్నామయ్యా, సనాతన ధర్మం కోసం ప్రాణాలైనా ఇస్తామంటూ ఇదే తిరుపతిలో మీరు శపథం చేసి వెళ్ళారు. ప్రాణాలు మేమిస్తారేమో అనుకున్నామయ్యా ధర్మం కోసం, కాదు హిందువులు ప్రాణాలంతా ఇస్తారని ఇప్పుడే మాకు అర్థమవుతోంది. ఒక పంచాయతీ శాఖ మంత్రివర్యులుగా మీరే ఉన్నారు, అదేవిధంగా జనసేన పార్టీ నుంచే టూరిజం శాఖ వాళ్ళే ఉన్నారు, ఫారెస్ట్ కూడా వాళ్ళే ఉన్నారు. మొత్తం మీ జనసేన చేతుల్లోనే ఉందయ్యా. అంటే పవన్ కళ్యాణ్ గారు మీ చేతిలోనే ఉన్నాయి మూడు శాఖలు కూడా. మీరు ఎందుకు తప్పించుకొని పోతున్నారు? కానీ మీరు మాత్రం చాలా నేను రాష్ట్రం కోసమే దేశం కోసమే నేను పరితపిస్తాను అని పదే పదే చెప్తున్నారు. ఇక్కడ మాత్రం తిరుమలలో మీరు ఎక్కడైతే శపథం చేసి వెళ్ళారో అక్కడ ఈ తిరుమల తిరుపతి సంబంధించి హిందువుల యొక్క మనోభావాల్ని సమాధి చేస్తున్నారు. దయచేసి పవన్ కళ్యాణ్ గారు, ఇది మీ శాఖ, మిమ్మల్ని మీ పంచాయతీ శాఖ నుంచి ఇస్తున్నటువంటి నోటీసులు కూడా లెక్క చేయకుండా ఓబరాయ్ వాళ్ళు కన్స్ట్రక్షన్ చేస్తున్నారు అని అంటే ఓబరాయ్ యొక్క శక్తి ఏంటి? ఇది మేమేమన్నా పాకిస్తాన్ లో ఉన్నామా, లేకపోతే వీళ్ళేమన్నా పాకిస్తాన్ మిలిటెంట్లా? వాళ్ళకి మీరు ఏమన్నా భయపడుతున్నారా? ఒక్కసారి దయచేసి మా హిందువుల యొక్క మనోవేదనని మీరు అర్థం చేసుకోవాలని, ఓబరాయ్ గ్రూప్ హోటల్స్ అనుమతుల్ని రద్దు చేయాలని మిమ్మల్ని ప్రాధేయపడుతున్నా. గోయిందా గోయిందా.
మూడు నెలలుగా ఈ ముంతాజ్ హోటల్ గురించి మా తిరుపతిలో ఉన్న హిందువులందరూ ఐక్యమయ్యి ధర్నాలు చేస్తున్నాము, లెటర్స్ ఇస్తున్నాము. బిఆర్ నాయుడు గారికి, టీటీడీ చైర్మన్ గారికి, తుడా వాళ్ళకి ఇచ్చారు. కానీ అందరు తుడా వాళ్ళు ఏం చెప్పారంటే ఇది పర్మిషన్ లేకుండా కడుతున్నారు, మేము పర్మిషన్ ఇవ్వలేదని చెప్పారు. కానీ వాళ్ళు రాత్రులు రాత్రులు కట్టి పడేస్తున్నారు. ఇప్పుడన్నా హిందువులందరూ మేల్కొని, పొలిటికల్ లీడర్స్ కూడా మేల్కొని ఈ కొండ కింద కడుతున్న ఈ ముంతాజ్ హోటల్ని తప్పకుండా డెమాలిష్ చేయాలని మేము అందరము కోరుకుంటున్నాము. దానివల్ల మనకు ముందు ముందు కాలంలో థ్రెట్స్ ఉండొచ్చు. ఎందుకంటే ఆ ఘాట్ రోడ్ పక్కనే కడుతున్నారు. చంద్రబాబు నాయుడికే వాళ్ళు థ్రెట్ చేసినప్పుడు ఆ ఘాట్ రోడ్లో పోయి బస్సుల మీద బాంబులేరని, టెర్రరిస్ట్ యాక్షన్ జరగదని ఏమి నమ్మకం ఉంటుంది మనకు? కాబట్టి అందరూ కూడా పొలిటికల్, ముఖ్యంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు దీని విషయంగా పరి పరిశీలించి యాక్షన్ తీసుకోవాలని మరీ మరీ కోరుతున్నాము. ఇంత ఇన్ని రోజులుగా మేము చేస్తుంటే కూడా ఒక్క పొలిటికల్ కూడా మాట్లాడటం లేదు. అది డిప్యూటీ మినిస్టర్ అయిన పవన్ కళ్యాణ్ గారు కూడా ఇంతవరకు నోరు విప్పి ఒక్కటి కూడా యాక్షన్ తీసుకోలేదు, చెప్పలేదు. కాబట్టి దయ ఉంచి ఈ పొలిటికల్ లీడర్స్ దీంట్లో ఈ ఇన్వాల్వ్ అయ్యి ఏదో ఒకటి మీరు ఈ మా హిందువులందరికీ చెప్పాలి. డెమాలిష్ చేస్తారా, కంటిన్యూ చేస్తారా అక్కడ ముంతాజ్ హోటల్ని? ఇది.
వెంకటేశాయ, నా పేరు రమాదేవి అండి. నేను హిందూ యాక్టివిస్ట్, టీటీడీలో పనిచేశానండి, రిటైర్ అయ్యాను.
టీటీడీ అంటే ప్రపంచంలో వెంకటేశ్వర స్వామి అంత గొప్ప దేవస్థానము ప్రపంచంలో ఎక్కడా లేదు. వెంకటేశ్వర స్వామి దయ వల్ల ప్రపంచంలో ఎన్నో వందల గుళ్ళు కట్టాం, వెంకటేశ్వర స్వామి గుళ్ళు. ఆ గుళ్ళలో పూజారుల దగ్గర నుంచి మెయింటైన్ చేసే వాళ్ళందరికీ వెంకటేశ్వర స్వామి ఇక్కడ నుంచి నిధులు పంపిస్తాడు. వెంకటేశ్వర స్వామి కళ్యాణ మండపాలు మండలానికి ఒకటి ఉంది, మనందరికీ తెలుసు. అట్లాంటి వెంకటేశ్వర స్వామి కొండ, ఏడు కొండలు, దాని పరిధి ఎంతంటే four not six G O two thousand సెవెన్లో రిలీజ్ చేశారు. నా దగ్గర ఉంది ఆ జీవో. ఫోర్ not six ప్రకారము శ్రీవారి మెట్టు, అలిపిరి, తర్వాత connecting roads ghat one, ghat two and మూడు రోడ్లు దానికి కనెక్ట్ అయ్యేవి. బాలాపల్లి చిత్తూరు జిల్లా బార్డర్ వరకు ఇది పుణ్యక్షేత్రంలో వస్తుంది. జీవో విడుదల చేశారు. అట్లాంటి జీవోని ఈరోజు బేఖాతరు చేసి తుడా ఆఫీసర్ మాకు తెలియదంటాడు, టీటీడీ లాయర్ మాకు తెలియదంటాడు, పేరూరు పంచాయతీ మేము అబ్జెక్షన్ పెట్టి లెటర్ ఇచ్చామమ్మా మేమేం చేయలేము అంటారు. ఇప్పుడు ఏం చేయాలని అనుకుంటున్నారు గవర్నమెంట్ అనేది మాకు చెప్పకపోతే వాళ్ళు కన్స్ట్రక్షన్స్ చేస్తూనే ఉన్నారు కన్స్ట్రక్షన్స్. ఇంకొక మాట అండి, ఎస్వి యూనివర్సిటీ తొంభై తొమ్మిది సంవత్సరాలు లీజుకి ఇచ్చింది. ఎస్వి యూనివర్సిటీ లీజుకి ఇచ్చింది, ఎస్వి యూనివర్సిటీ టీటీడీ ఇచ్చింది. S V zoo park, Aravinda hospital, మేమంతా టీటీడీ వాళ్ళ అరవింద హాస్పిటల్లో ఫ్రీ ట్రీట్మెంట్ మాకు. అంటే ఏంది, ఆ స్థలం మందే, టీటీడీదే కదండి, టీటీడీదే. అగ్రికల్చర్ కాలేజ్ టీటీడీదే. ఇవన్నీ టీటీడీ కంట్రోల్లో ఉండి లీజుకి ఇచ్చినప్పుడు కొండ సానువుల్లో ఓబరాయ్ హోటల్ కట్టేస్తే, ఓబరాయ్ హోటలో లేకుంటే ముంతాజ్ హోటలో హండ్రెడ్ విల్లాసు కట్టేస్తే అక్కడ మద్యము మాంసము ఇలాంటివి పెట్టము అని ఎవడు గ్యారంటీ ఇస్తాడు? రెండవది, కొండను ఎందుకని వదిలిపెట్టట్లేదు? ఫోర్ not six GO పుణ్యక్షేత్రంగా కొండ ఏరియాలో ఎందుకు కడుతున్నారు? ఎవరు పర్మిషన్ ఇచ్చారో మాకు ఇంతవరకు తెలియట్లా. రెండు నెలల నుంచి మేము తారాడుతున్నాము, వెతుకుతున్నాము, అజిటేషన్స్ చేస్తున్నాము స్వామీజీలతో కలిపి. ఒక్కరు కూడా ఆన్సర్ చేయట్లేదు మాకు. కన్స్ట్రక్షన్ శరవేగంగా జరుగుతోంది. దీనికి గనక న్యాయం చేయకపోతే ఇంకా అన్ని హిందూ ఆర్గనైజేషన్స్ హైందవ శంఖారావం తర్వాత తిరుపతిలో అన్ని ఊర్ల నుండి పిలుపునిస్తాము. రమ్మని చెప్పిన తర్వాత జస్టిస్ జరిగేంత వరకు వదిలిపెట్టము. ఈ రోజైనా ఈ రోజైనా ఇంతమంది ఇక్కడికి వచ్చారు. కలెక్టర్ మాకు ఏమైనా సహాయం చేసి దాన్ని ఈ రోజుతో ఆపిస్తారా లేదా అని మేము చూస్తున్నాము. దయచే దయచేసి ఈ ఇష్యూని ప్రపంచ ప్రపంచానికి సంబంధించిన ఇష్యూగా తీసుకొని హిందువులందరూ ఏకమయ్యి దీన్ని స్టాప్ చేసేదానికి ప్రయత్నం చేద్దాము. ఓం నమో వెంకటేశాయ.